పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. రాజకీయాలకు జేడీ గుడ్ బై. ఆ ఉద్యోగంలో చేరిపోయిన లక్ష్మీనారాయణ రాజకీయాలు అచ్చిరావని నమ్మారా? సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారు. ఆయన తనకు రాజకీయాలు అచ్చిరావని నమ్మారు. తన ఆలోచనతో రాజకీయాలు చేయడం అంత సులువు కాదని గుర్తించిన లక్ష్మీనారాయణ ఆయన తిరిగి ఉద్యోగంలోకి చేరిపోయారు. జేడీ లక్ష్మీనారాయణ మేఘా గ్రూప్లో ఉద్యోగంలో చేరారు. ఈవీ ట్రాన్స్ కంపెనీలో ఆపరేషన్ వైస్ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టారు. ఏదో ప్రజలకు చేయాలని రాజకీయాల్లోకి వచ్చిన జేడీ లక్ష్మీనారాయణ తనను ప్రజలు ఆదరించకపోవడంతో పాటు డబ్బు, కుల ప్రభావం ఎక్కువగా పనిచేస్తుందని తెలిసి ఇక పాలిటిక్స్కి బై బై చెప్పేశారు. తాను ప్రజలకు చెప్పిన మంచిని మాటలు వారి చెవికి ఎక్కకపోవడంతో పాటు ఇక రాజకీయాల్లో రాణించలేనని గ్రహించి తనకు నచ్చిన వృత్తిని ఎన్నుకున్నారు. జేడీ లక్ష్మీనారాయణ రాజకీయాల్లో లేకపోయినా ఆయన స్వచ్ఛంద సంస్థ ద్వారా రైతులకు, యువతకు మేలు చేసే కార్యక్రమాలు చేపడుతున్నారు. అయితే ఇటీవల ఆయన కుటుంబ సభ్యులు సైబర్ మోసానికి గురయ్యారు. 2.5 కోట్ల వరకు నష్టపోయారు. దీంతో ఆయనకు ఆర్థిక కష్టాలు కూడా చుట్టుముట్టినట్లు తెలుస్తుంది. దీంతో జేడీ లక్ష్మీనారాయణ ఉద్యోగాన్ని ఎంచుకున్నారు. సిబిఐగా జేడీగా ఉన్న సమయంలో వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసు, గాలి జనార్దన్ రెడ్డి ఓఏసీ మైనింగ్ కేసులను అత్యంత పకడ్బందీగా డీల్ చేసిన లక్ష్మీనారాయణ అప్పట్లో వార్తల్లో నిలిచారు. చివరికి లంచాలు తీసుకుంటున్న జడ్జిలను కూడా పట్టుకుని వ్యవస్థలో తన నిజాయితీని చాటుకున్నారు. అనంతరం మహారాష్ట్ర కేడర్కి వెళ్లిన ఆయన పదవీకాలం ఉండగానే స్వచ్ఛంద పదవీ విరమణ చేసి 2019లో ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చారు. జనసేన పార్టీ తరపున విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ వైఖరి నచ్చక పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. రాజకీయాల్లో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం కోసం ప్రయత్నించిన లక్ష్మీనారాయణ క్షేత్రస్థాయిలో ప్రజల ఆదరణను ఓట్లుగా మలుచుకోవడంతో విఫలమయ్యారు. 2024 ఎన్నికలకు ముందు ఆయన జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించి విశాఖపట్నం నార్త్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో బరిలోకి దిగారు. అయితే ఎన్నికల్లో ఆయన ఘోర పరాభవం ఎదురైంది. కనీసం 5,000 ఓట్లు కూడా సాధించలేక డిపాజిట్ కోల్పోయారు. చివరకు ఆయన వీటినన్నిటిని వదిలేసి మళ్లీ ఉద్యోగానికి వెళ్తున్నారు. రాజకీయాలను వదిలేసిన జేడీ లక్ష్మీనారాయణ ఇప్పుడు కుటుంబ బాధ్యతలను మోయడం కోసం మరోసారి తనకు తెలిసిన వృత్తిని చేపట్టడానికి సిద్ధమయ్యారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.